హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ఈరోజు వీడియోలో పిల్లల లంచ్ బాక్స్లో చేసుకునే ఒక వన్ పాట్ మీల్ రెసిపీని అయితే చూపిస్తున్నాను. పాలకూరతోటి healthy రెసిపీ అనమాట ఇది. చాలామంది పిల్లలు ఆకుకూరలు తినడానికి అస్సలు ఇష్టపడరు. అలాంటి వాళ్ళ కోసం ఈ రైస్ రెసిపీ చాలా బాగుంటుంది. పిల్లలు ఆకుకూర తిన్నట్టు ఉంటుంది, మనం హెల్తీగా పెట్టినట్టు కూడా ఉంటుంది. నేనైతే ఇక్కడ 2 గ్లాసులతోటి రైస్ని ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం 6 కట్టల వరకు చిన్నగా ఉన్న పాలకూరని అయితే తీసుకున్నాను. మీరు ఒకవేళ పెద్దగా ఉన్న పాలకూర తీసుకుంటే 4 కట్టలు అయితే సరిపోతాయి. కానీ లేతగా ఉన్న ఆకుకూర అయితే ఈ రైస్కి బాగుంటుంది. ముందుగా పాలకూరని బాగు చేసుకుని శుభ్రంగా 4-5 సార్లు కడుక్కున్న తర్వాత పాన్లోకి సరిపడా వాటర్ని పోసుకుని కొద్దిగా ఉప్పుని పంచదారని వేసుకుని మనం కడిగి పెట్టుకున్న పాలకూరని వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పాలకూర గ్రీన్ కలర్ ఏదైతే ఉందో అది పోకుండా ఉంటుంది. అలాగే రైస్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడ మనం రైస్లోకి ఎక్స్ట్రాగా కారాన్ని ఏమీ వేసుకోము కాబట్టి దానికి తగినట్లుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 5 పచ్చిమిర్చిని వేసుకున్నాను. నేను తీసుకున్న కాయలు బాగా కారంగా ఉన్నాయి కాబట్టి 5 వరకు వేసుకున్నాను. మీరు తినేదాన్ని బట్టి చూసుకుని వేసుకోవాలి. పాలకూరని ఒక 5 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత నీళ్ళల్లోంచి తీసేసుకుని పైన కొద్దిగా చల్లటి నీళ్ళతో కడుక్కుని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఈజీగా ఉంటుందని చెప్పి డైరెక్ట్గా కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. మీరు చేసేదాన్ని బట్టి మందపాటి గిన్నెనైతే తీసుకోండి. కుక్కర్లోకి ఒక స్పూన్ నెయ్యిని, 3 స్పూన్ల వరకు నూనెని వేసుకుని ఇవి బాగా కాగిన తర్వాత బిర్యానీ మసాలాలని ఒక స్పూన్ జీలకర్రని వేసుకుని కొంచెం వేగనివ్వాలి. ఇది వేగిన తర్వాత దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు పలుకుల్ని, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఆ తర్వాత వేసుకునే వెజిటేబుల్స్ అన్నీ కూడా మనకి నచ్చినట్టుగా వేసుకోవచ్చు. ఒకవేళ మీకు వెజిటేబుల్స్ ఏమీ వద్దు, ప్లెయిన్గా రైస్ని ప్రిపేర్ చేసుకుంటాము అంటే ఉల్లిపాయలు వేసిన తర్వాత ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేనైతే పావు కప్పు వరకు బెర్నీస్ని, పావు కప్పు కాలీఫ్లవర్ ముక్కల్ని, పావు కప్పు బంగాళదుంప ముక్కల్ని, పావు కప్పు క్యారెట్, 4-5 పచ్చిమిర్చి, పావు కప్పు మీల్ మేకర్ని కూడా వేసుకున్నాను. ఇవన్నీ కూడా ఒక 5 నిమిషాల పాటు పచ్చివాసన పోయేలాగా వేయించుకుని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ని వేసేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ని లోలో పెట్టుకుని ఈ పాలకూర పేస్ట్ అంతా కూడా బాగా మగ్గి నూనె పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత దీంట్లోకి నేను నార్మల్గా ఇంట్లో ఏ రైస్ని అయితే వాడతామో అదే రైస్ తోటి ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే బాస్మతి రైస్తో కూడా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 2 గ్లాసులు బియ్యాన్ని తీసుకున్నాను. బియ్యాన్ని బాగా కడుక్కుని నీళ్ళు అస్సలు లేకుండా ఓడ్చుకున్న తర్వాత దీంట్లోకి వేసుకుని ఒక 2-3 నిమిషాల పాటు రైస్ని కూడా బాగా వేయించుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు, ఒక స్పూన్ వరకు ధనియాలు జీలకర్ర పొడిని, ఒక స్పూన్ గరం మసాలాని, రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలిసేలా కలుపుకుని సరిపడా నీళ్ళనైతే పోసుకోవాలి. నేను తీసుకున్న బియ్యానికి 3.5 గ్లాసుల వరకు నీళ్ళనైతే పోసుకున్నాను. ఇక్కడ నేను బియ్యాన్ని వేయించుకునేటప్పుడే ముందుగానే పక్కన ఎసరునైతే మరిగించుకున్నాను. ఇలా చేయడం వల్ల మనకి రైస్ అనేది ముద్దగా అయిపోకుండా ఉంటుంది, అలాగే తొందరగా కూడా ఉడికిపోతుంది. నీళ్లు పోసుకున్న తర్వాత ఫైనల్గా దీంట్లోకి ఒక పెద్ద నిమ్మకాయనైతే కట్ చేసుకుని రసాన్ని వేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకుని రుచి చూసుకుని ఒకవేళ ఉప్పు సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద ఒక్క 2 విజిల్స్ వచ్చేలా ఉడికించుకుంటే సరిపోతుంది. మీ కుక్కర్ కెపాసిటీని బట్టి 2 నుంచి 3 విజిల్స్ తెప్పించుకోండి. విజిల్స్ వచ్చి ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూసాము అంటే రైస్ మనకి రెడీ అయిపోయినట్టే. రైస్ని ఒక్కసారి కింద నుంచి పైకి జాగ్రత్తగా కలుపుకుంటే మనకి మెతుకు అనేది విరిగిపోకుండా ఉంటుంది. చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ బాగా వచ్చిందో రైస్ అనేది. ఈ రైస్లో మనకి అన్ని రకాల పోషకాలు ఉంటాయి కాబట్టి తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. చివరిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీరని ఒక స్పూన్ నెయ్యిని వేసుకుని ఒక్కసారి అంతా బాగా కలిపేసుకుని సర్వ్ అవుట్ చేసేసుకోవడమే. చూసారు కదా healthy అండ్ టేస్టీ పాలకూర రైస్ రెసిపీని నేనైతే ఇక్కడ బంగాళదుంప కూర్మాతోటి ఆనియన్ రైతాతోటి సర్వ్ అవుట్ చేశాను. మీరు ప్లెయిన్గా ఆనియన్ రైతాతో కూడా సర్వ్ అవుట్ చేసుకోవచ్చు. ఈ healthy రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలియచేయడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి.